అందరికి నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు అనేసి ఎదురు చూస్తున్నారనమాట. ఇక వృద్ధులు, వికలాంగులకి, కొత్త వారికి మాత్రం మరొక నెల గడువు అయితే కావాల్సి ఉంది. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లు కంప్లీట్ అయ్యాకే కొత్త వారికి పెన్షన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే మార్చి వరకు, మ్యాక్సిమం మార్చి వరకు అందరికైతే పడిపోయినాయి అనమాట. ఇక ఏప్రిల్ నెలది కొత్త పెన్షన్ ఇస్తారా, పాత పెన్షన్ ఇస్తారా అని చాలామందికి డౌట్ అయితే ఉంది. సో ఈసారి కూడా యథావిధిగా మనకు గతంలో ఇచ్చిన మాదిరిగానే పెన్షన్ అయితే ఇస్తామన్నట్టు కన్ఫామ్ అయితే మనకు తెలిసింది. అయితే దీనికి సంబంధించి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటంటే మీకు, ఇక తెలంగాణలో కూడా వాలంటీర్ల వ్యవస్థ అంటే ఇక ప్రతి రేషన్ కావచ్చు, పెన్షన్ కావచ్చు, మీ ఇంటి వద్దకే డోర్ డెలివరీ, అంటే మీ ఇంటి వద్దకు వచ్చి ఫింగర్ ప్రింట్ తీసుకొని డబ్బులు అయితే ఇచ్చేసి వెళ్తారనమాట. సో ఇవన్నీ మనకు ఈ కార్యక్రమాలు ఈ ఎలక్షన్స్ తర్వాతే ఈ వాలంటీర్ వ్యవస్థ స్టార్ట్ అయితే కానున్నది. సో మరి కొత్త పింఛను ఈ వ్యవస్థ ఏర్పాటైనాకనే ఇస్తారా లేదంటే ముందే ఇస్తారా అన్న దానిపైన ఇంకొంచెం సందిగ్ధత అయితే ఉంది. సో మొత్తానికి మార్చి నెల పింఛను ఇచ్చేసినారు చాలామందికి, కొంతమందికి ఇవ్వలేదు, వాళ్ళు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఈ కొన్ని రోజుల్లో. ఇక ఏప్రిల్ నెలది కూడా పింఛను ఇచ్చడానికి బడ్జెట్ అయితే వీళ్ళు సో సమకూరుస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ దీనిపైన ఎప్పటికప్పుడు తాజా వార్తలతో వస్తాను. ఇక వాలంటీర్ వ్యవస్థ రాగానే ఇక తెలంగాణలో ఇక వృద్ధులు కావచ్చు, వికలాంగులకు ఎటువంటి కష్టం లేకుండా లైన్లో క్యూలో నిలబడకుండా డైరెక్ట్ ఇంటి వద్దకే వచ్చేసి ఇక మనకు ఈ పెన్షన్ కావచ్చు, అదేవిధంగా రేషన్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మొత్తానికి 36,000 మందిని వీళ్ళు ఫస్ట్ విడతన 36,000 మందిని వాలంటీర్లను నియమించినట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక పెన్షన్ వాళ్ళకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా తాజా వార్తలు మన ఛానల్లో ఉంటాయి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డెఫినెట్గా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాతే మనకు జూన్ కానీ లేకపోతే ఏప్రిల్, ఇది ఏప్రిల్ కదా, మే చివరి నాటికి మనకు ఇక దీనిపైన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తాను. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి ఈ లేటెస్ట్ న్యూస్ని. Thanks for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. జై హింద్.